హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా తోటకూర ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ తోటకూర ఉల్లికారం రోటీలో కానీ అలాగే చపాతీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ తోటకూరతో ఒకేలా కాకుండా ఇలా తోటకూర ఉల్లికారం తయారు చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉంటుందో. ఈ తోటకూర ఉల్లికారం చాలా క్విక్గా ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక కట్ట దాకా తోటకూరని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకోవడం వల్ల అందులో ఇసుక లాంటిది ఏమైనా ఉంటే సపరేట్ అవుతుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఒక మీడియం సైజున్న ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 7-8 దాకా వెల్లుల్లిపాయలను పొట్టు తీసుకొని వేసుకోవాలి. వీటిని అన్నిటినీ దోరగా వేయించుకుంటూ ఒక మీడియం సైజున టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులోకి ఎండుమిరపకాయను కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులో కొంచెం పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిర్చికి బదులుగా ఇలా కారం వేసుకున్నాను. మీరు ఎండుమిరపకాయలు యూజ్ చేసినట్లయితే ఇందులోకి వేసుకోవాల్సిన అవసరం లేదు. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మరీ స్టవ్ వెలిగించి అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు ఈ తాలింపునంతా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా కడిగి పక్కన ఉంచుకున్న తోటకూరను ఇందులోకి వేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి ఉంచుకోవడం వల్ల లోపల ఉన్న తోటకూర అంతా మెత్తబడుతుంది. ఇప్పుడు మూత తీసేసి తాలింపులో తోటకూర అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తోటకూర అంతా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే తొందరగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ తోటకూరలోకి ఉప్పు కానీ కారం కానీ ఎక్కువ పట్టవు. ఆల్రెడీ తోటకూర అనేది సాల్టీగానే ఉంటుంది కాబట్టి ఈ విధంగా మరొకసారి బాగా కలిపేసుకొని పూర్తిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా తోటకూర అంతా బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇందులో ఉన్న తేమే సరిపోతుంది. ఈ ఆనియన్ పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా బాగా అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలాగే ఉంచుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే బాగా మిక్స్ అయిపోతుంది. అంతేనండి, ఇలా తయారు చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా తయారు చేసుకున్నట్లయితే తోటకూర ఉల్లికారం చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరగా ఒక 10 మినిట్స్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.